భారతీయ చైతన్య యువజన పార్టీ యువజన విభాగం రాష్ట్ర కో కన్వీనర్గా ఉల్లిపాయల లీలాకృష్ణ యాదవ్ను నియమిస్తూ బీసీవై పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు బోడే రామచంద్రరావు నియామక పత్రాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర పీఏసీ మెంబర్ ఎస్ఎస్ యాదవ్, జిల్లా convener Budhavarapu Balaji, state executive member Soma Gopal, జిల్లా youth convener Harnath Yadav, youth co convener Konidela Nagendra తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా లీలాకృష్ణ యాదవ్ మాట్లాడుతూ రెండు దశాబ్దాలుగా తన సేవలను గుర్తించి పదవిని ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేశారు.
సార్వత్రిక ఎన్నికల్లో భారత చైతన్య యువజన పార్టీ చాలా కీలకంగా వ్యవహరిస్తబోతుంది. మేము రేపు రెండు వేల ఇరవై తొమ్మిదికి ఇప్పటి నుంచే చిన్న సన్నిద్ధం అవుతా ఉన్నాం. కాబట్టి మిగతా రాజకీయ పార్టీలకు కూడా మేము అందరం చెప్తా ఉన్నాం, ఇప్పటికైనా సరే మించిపోయింది లేదు. బోడే రామచంద్ర యాదవ్ గారు మీరు అనుకుంటున్నట్టు సామాన్య వ్యక్తి కాదు. మీ కుర్చీలు కదిలిపోయే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. మీకు ఇంకా మూడు సంవత్సరాల టైం ఉంది అధికార పార్టీకి అయితే. ఈ మూడు సంవత్సరాల్లో రామచంద్ర యాదవ్ గారు కానివ్వండి, మిగతా వాళ్ళు మేము అడిగేటువంటి డిమాండ్లని నెరవేర్చండి. మీకు అధికారం ఇచ్చున్నారు, ప్రజలందరూ మిమ్మల్ని తీసుకొని ఇలా కుర్చీలో కూర్చోబెట్టుకున్నారు. పాత రోజులైతే కావు, రాబోయేది బీసీల రాజ్యం, బహుజన రాజ్యం. దానికి బోడే రామచంద్ర యాదవ్ గారు ముందున్నారు. ఆయన కోసం ఫ్రంట్ వారియర్స్ లాగా ఈ రోజు రాష్ట్రంలో కొన్ని వేల మంది యువత రెడీగా ఉన్నారు. ఈ రాజకీయ మార్పు దేశంలోనే ఒక సంచలనం కాబోతుంది. ఇప్పటికే బోడే రామచంద్ర యాదవ్ అంటే ఒక బ్రాండ్ ఏర్పడింది. ఒక ముఖ్యమంత్రికి లేని ఇమేజ్ ఈ రోజు మా బోడే రామచంద్ర యాదవ్ గారికి, మా బీసీవై పార్టీ రాష్ట్ర అధ్యక్షులకి ఆల్రెడీ వచ్చేసింది. ఇంకా కావాల్సింది ఏంటంటే మేము గ్రామ స్థాయిలోకి వెళ్ళడం, కమిటీలను పెంచుకోవడం, ఇంకా బలోపేతం చేసుకోవడం. మీ అందరికీ కూడా నాకు ఇన్ని సంవత్సరాలుగా నేను మొట్టమొదటగా ఇరవై సంవత్సరాల క్రితం సైకిల్ ఎక్కి ఒక్కొక్క మీడియా పత్రికలకి ఒక్కొక్క కవర్ లెటర్ ప్యాడ్ రాసుకొని పోయిన స్టేజ్ అప్పటి నుంచి మీడియా ప్రతినిధులు నెల్లూరు జిల్లాలో నాకు మీరందరూ చాలా సహకరించారు. ఆ రోజుల్లో మనకి జిల్లాకు ఒక ఎడిషన్ ఉండేది, రాష్ట్ర పేపర్ ఉండేది. మేము కష్టపడినప్పుడు స్టేట్ లెవెల్లో పేపర్లో మీడియాకి వేసేవాళ్ళు. మీరు అప్పుడు బీసీ ఉద్యమానికి ఏ విధంగా అయితే సహకరించారో మా భారత చైతన్య యువజన పార్టీకి కూడా ఇదే విధంగా మీడియా మిత్రులందరూ సహకరించి మన అందరి కోసం, మన అందరి బాగు కోసం బోడే రామచంద్ర యాదవ్ గారు చేస్తున్నటువంటి కష్టం, ఆయన రేపు ముఖ్యమంత్రి అయితే మన అన్ని వర్గాలు కూడా బాగుపడతాయి. మీడియా సోదరులకు కూడా ప్రత్యేకంగా నేను నమస్కరించుకుంటూ భారత చైతన్య యువజన పార్టీని మీ ద్వారా కొన్ని లక్షల కోట్ల మందికి చేరుతారు కాబట్టి సవినయంగా వేడుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి కూడా మీరు అందరూ ఇచ్చేశారు. అదేవిధంగా నాతో పాటు ఈ యొక్క కమిటీలో నియామకం అయినటువంటి పెద్దలు ఎస్ఎస్ యాదవ్ గారు, పిఎస్సి మెంబర్, వారికి ప్రత్యేక కృతజ్ఞతలు. అదేవిధంగా జిల్లా కన్వీనర్ గారు బాలాజీ గారు, ఈయనకి ప్రత్యేక నమస్కారాలు. అదేవిధంగా సోమా గోపాల్ గారికి వారికి కూడా ప్రత్యేక నమస్కారాలు. అదే యువజన జిల్లా కన్వీనర్ పామూరు హర్నాథ్ గారికి వారికి ప్రత్యేక కృతజ్ఞతలు. యువజన విభాగం అధ్యక్షులు నాగేంద్ర గారికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు. ఈ రోజు కొందరు అనివార్య కారణం వల్ల ఒక ఇద్దరు మిస్ అయ్యారు. ఇక నుంచి రేపటి నుంచి జరగబోయేటువంటి కార్యక్రమాల్లో మా కార్యవర్గ సభ్యులందరూ పూర్తి స్థాయిలో పాల్గొని పార్టీని బలోపేతం చేసుకుంటూ ముందుకెళ్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ తర్వాత.
భారత చైతన్య యువజన పార్టీ శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కన్వీనర్గా నిన్నటి రోజున పరిచయం లేని పేరు, సంచలనాలకు మారుపేరైన మా జాతీయ అధ్యక్షులు బోడే రామచంద్ర యాదవ్ గారు ఈ జిల్లా కన్వీనర్గా నాకు బాధ్యతలు ఇచ్చారు. అలాగే నాతోటి ఒక తొమ్మిది మందికి పెద్దలు ఎస్ఎస్ యాదవ్ గారికి రాష్ట్ర అఫైర్స్ కమిటీ సభ్యులుగా, అలాగే ఎగ్జిక్యూటివ్ మెంబర్లుగా సోమా గోపాల్, నక్కా దినేష్, అలా ఏల్పుల రామ్మోహన్, అలాగే యూత్ రాష్ట్ర కో కన్వీనర్గా లీలా యాదవ్, జిల్లా యూత్ కన్వీనర్గా హరనాథ్, జిల్లా యూత్ కో కన్వీనర్గా నాగేంద్ర అందరికీ బాధ్యతలు ఇవ్వడం జరిగింది. మా జాతీయ అధ్యక్షులు బోడే రామచంద్ర యాదవ్ గత రెండు సంవత్సరాలుగా ఎక్కడైతే ప్రజా సమస్యలు ఉన్నాయో, ఒక కరేడు రైతులైతే కానీ, అలాగే మత్స్యకారుల సమస్యలైతే కానీ, మొన్నటి రోజున ఒక యువకుడి రజకీయ యువకుడి మీద దాడుల విషయంలో కానీ, ఎక్కడ సమస్య ఉంటే అక్కడ దాని మీద మెరుపు దాడి చేసి ప్రతిపక్షాన్ని కూడా వెనక్కి నెట్టి ఈరోజు ముందు వరుసలో ఉన్నాడు. ఈరోజు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీస్ రాజ్యాధికారం దక్కాలంటే ఒక్క బోడే రామచంద్ర యాదవ్ వల్లే అవుతుందని ప్రజలు గట్టిగా విశ్వసిస్తున్నారు. అందువల్ల మేము గత పది సంవత్సరాలుగా పద్మశాలి సంఘాలు, చేనేత సంఘాల్లో పనిచేసినా కానీ మాలాంటి వారికి స్ఫూర్తిగా, మార్గదర్శిగా ప్రజల సమస్యల ఎడల ప్రతినిత్యం ఇరవై నాలుగు గంటలు పనిచేస్తున్న బోడే రామచంద్ర యాదవ్ గారి నాయకత్వం నచ్చి ఆ పార్టీలో చేరడం జరిగింది. ఆయన స్ఫూర్తితో, ఆయన మార్గంలో ఈ జిల్లాలో ప్రజా సమస్యలు ఎక్కడుంటే అక్కడ బీసీవై పార్టీ ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మా అందరికి ఇచ్చిన బాధ్యతను తూచా తప్పకుండా వంద పర్సెంట్ సమస్యల స్పందించి మా నాయకుడిని ఈ రాష్ట్రంలో ఒక ముఖ్యమంత్రి స్థానంలో కూర్చోబెట్టే వరకు కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
సమాజంలో ఉన్నటువంటి అధర్మాన్ని ఎదుర్కోవడానికి, ధర్మాన్ని రక్షించడానికి వచ్చిన పార్టీయే భారత చైతన్య యువజన పార్టీ. ప్రధానంగా సోదరులు ఒకరు ప్రశ్నించారు, ఇది బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలందరికీ కూడా వారి దామాషా ప్రకారం రాజ్యాధికారాన్ని అందించడానికి, అదేవిధంగా అగ్రవర్ణ పేదలు కూడా ఇప్పటిదాకా అసెంబ్లీకి పోయినటువంటి కొన్ని సామాజిక వర్గాల నుంచి కూడా వారికి కూడా అవకాశాన్ని కల్పించి మీరెంతో మీకంతా, మేమెంతో మాకంతా, ఎవరెవరి ఎంతెంతో వారికి అంతంత అనే నిష్పత్తిని మా భారత చైతన్య యువజన పార్టీ ద్వారా జాతీయ అధ్యక్షుడు బోడే రామచంద్ర ద్వారానే సాధ్యమవుతుందని మీ అందరికీ కూడా తెలియజేస్తూ, ఈ ప్రయాణం ఒక అడుగుతో ప్రయాణమైంది. ఇది గ్రామ స్థాయి వరకు మేము ప్రయాణించి పల్లె నిద్ర రచ్చబండ కార్యక్రమాన్ని, ఓటు విలువని ప్రజలకు తెలియజేస్తూ ఈ సమాజాన్ని ఒక ఉన్నతమైనటువంటి స్థాయికి తీసుకుపోవడానికి భారత చైతన్య యువజన పార్టీ నిరంతరం పనిచేస్తుందని మీ మీడియా ద్వారా తెలియజేస్తూ, మీరు సహకరించినటువంటి ఈ మీడియాలో కూడా ఉన్నటువంటి ప్రధానమైన వ్యక్తులు కూడా ఈ బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ సోదరులు ఎక్కువ ఉంటారు. ఎందుకంటే ఉపాధి లేకుండా వారికి ఉన్నటువంటి పరిస్థితుల్ని చక్కబెట్టుకోవడం కోసం ఈరోజు మన మిత్రులందరూ కూడా మీడియాలో ఎక్కువ మంది వారే ఉన్నారు కాబట్టి ఎక్కడికి వెళ్ళినా వాళ్ళే మాకు సహకరిస్తారు, ఖచ్చితంగా మమ్మల్ని ముందుకు నడిపిస్తారు. వారే మాకు ప్రధానమైనటువంటి ప్రజలకి ప్రభుత్వానికి మధ్య వారి వారే మాకు సారథిగా వ్యవహరిస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఆశయాలు మా ఆలోచనలు చెప్పకుండా మేము పదవులు వచ్చినాయని చెప్పుకున్నంత మాత్రం ఏం జరగదు. ఆశయాలు మా ఆలోచనలు చెప్ప.